ఈ పండగను మేము ప్రతి 5 సంవత్సరాలకు కుర్మోళ్ళమంతా కలిసి జరుపుకుంటాం. ఈ పండగను మేము 10 రోజుల పాటు ఎంతో పెద్ద ఎత్తున జరుపుకుంటాం. అందులో మొదటి రోజు మే 21న మందపోచమ్మ, రెండో రోజు మే 22న పోచమ్మ బోనాలు, మూడో రోజు మే 23న పాలు నెయ్యి అభిషేకం, రఘుబోనం, రాత్రి దేవుణ్ణి గొంగట్లో కట్టి గంగలో దాచిపెడతాం. నాలుగో రోజు మే 24న గంగ బోనం చేసి గంగలో దాచిపెట్టిన ప్రతిమలను తీసుకొచ్చి గుడిలో పెడతారు. ఐదో రోజు మే 25న బియ్యం సుంకు పట్టి బోనాలు చేసుకొని రాత్రి గొర్రెను కోసి అన్నము, కసరు, ఆరాకు, వేపాకు కలిపి ఇల్లు మీద సరుగేస్తారు. ఆరో రోజు మే 26న లగ్గంపట్నం అంటే బీరయ్య కామరాతి పెళ్లి. తరువాత గొర్రెలు కోసి మళ్ళీ సరుగు చేసి గొర్రెల మీద చల్లుతారు. ఏడో రోజు మే 27న ఆడేశం మొగేశం వేసుకొని ఇల్లు తిరిగి జోగెత్తుకుంటారు. ఎనిమిదవ రోజు మే 28న బీరయ్య వేషం, అక్క మహంకాళి, భార్య కామరాతి వేషాలు వేసుకొని నాగెల్లిపట్నం వేసి ఆ రోజు బీరయ్య కథలు చెప్తారు. దాంతో పాటు అగ్గిగుండాలు తొక్కుతారు. తొమ్మిదవ రోజు మే 29న ఎట్టి ములలు అంటే ప్రతి కుటుంబం గొంగడి ముళ్ళ ఎత్తుకొని గుడి చుట్టూ తిరుగుతారు. అదే రాత్రి పూజారి కథ ఉంటుంది. 10వ రోజు మే 30న గారడేశం వేసి గారెలు చేస్తారు. అదే రాత్రి దిష్టి గుమ్మం చేస్తారు. అంటే అన్నం కుప్ప రాశిగా పోసి కుర్మోళ్ళందరికీ భోజనాలు పెడతారు. ఇది మా 10 రోజుల పండగ. తర్వాత రోజున బీర్నోళ్ళకి కట్నం పెట్టి వాళ్ళని సాగనంపుతారు.